నమస్తే Rythu Nestham రైతు సోదరులందరికీ నమస్కారం. మేము వచ్చేసి ఈరోజు మేకవనంపల్లి గ్రామంలో ఉన్నాము. అయితే వరి కొయ్య తగలబెడుతారు చాలామంది. వరి కొయ్య తగలబెట్టకూడదు. ఈ విధంగా తగలబెట్టినట్టయితే దీంట్లో ఉన్న సారవంతం కొద్దిగా కాలిపోతుంది. భూమిలో ఉన్న సారవంతం సారవంతం అనేది మీదనే ఉంటుంది వరిలో మాత్రము. ఎందుకంటే మనం జంబు అది కొట్టడం వల్ల అంతా మీదికి తేలుతుంది కాబట్టి మీద ఉంటుంది, అదంతా కాలిపోతుంది. దాంతోపాటు కొన్ని సూక్ష్మ జీవులు చనిపోతాయి. వానపాములు ఉంటాయి. వానపాముల వల్ల వల్ల మనకు చాలా మేలు జరుగుతుంది. అటువంటి వానపాములు కూడా చనిపోతాయి. ఇంకా కొన్ని మనకు భూమిలో ఉండి ఆ భూమి మట్టిని తిని మట్టిని వదిలేసే కొన్ని కీటకాలు ఉంటాయి. అటువంటివి చాలా చనిపోతాయి. కొన్ని సూక్ష్మజీవులు కూడా చనిపోతాయి. కాబట్టి ఇవన్నీ చనిపోవడం వల్ల మనకు భూమిలో ఉన్న సారవంతం పోతుంది. అలాగే ఈ గడ్డిని ఇదే విధంగా దీన్ని రూట్ వేటర్ ఒకటి కట్ చేయొచ్చు, లేదంటే కట్ చేసే మిషన్లు వచ్చినాయి. లేదు అంటే దీన్ని ఇట్లనే భూమిలో దున్నేసి మనము ఎస్ఎస్పి వేసుకున్నట్టయితే చాలా బలం వస్తుంది. మనకు డిఏపి వేసుకున్నంత బలం వస్తుంది. కాబట్టి ఎస్ఎస్పి వేసుకోండి. వేసుకోవడం వల్ల మనము గడ్లు కొట్టేస్తాం. వర్షాకాలంలో గడ్డలు భూమిలో కొట్టేసి ఎస్ఎస్పి వేసుకొని మనం కొద్దిగా డిఏపి తగ్గించుకున్నాం. అప్పుడు డిఏపి తగ్గించుకున్నట్టయితే మనకు ఈ బలం అంతా ఉపయోగపడుతుంది. కాబట్టి గడ్డి ఎవరు కూడా కాలబెట్టకూడదు. గడ్డి కాలబెట్టడం వల్ల ఈరోజు మనం చూస్తున్నాము ఢిల్లీలో అయితే ఎంత పొల్యూషన్ ఉంది. ఢిల్లీలో పొల్యూషన్ వల్ల మనకు పొద్దుట ఎనిమిది తొమ్మిది వరకు అసలు నీకేం కనిపించదు. సాయంకాలం నాలుగు అయిందంటే నాలుగు నుండి కూడా నీకు మొత్తం పొగ, మంచు, మబ్బులు వచ్చేసి ఎటువంటి కూడా కనిపించాయి. మన పిల్లలు అంతా క్షేమంగా ఉండాలి అని అంటే మనం ఇవన్నీ కాలబెట్టకూడదు. మన వాతావరణాన్ని కాలుష్యం చేయకూడదు. వాళ్ళు మనం కొన్ని దినాలైతే ఆక్సిజన్ కూడా కొనుక్కొని పీల్చుకోవడం జరుగుతుంది కాబట్టి పీల్చుకోవడం జరుగుతుంది కాబట్టి కొనుక్కొని ఇప్పటి నుండే మనం జాగ్రత్త పడి ముందు తరాలకు మనం ఎట్లా మన పిల్లలకు భూమి ఉండాలి, ప్లాట్లు ఉండాలి, ఆస్తి ఉండాలని ఏ విధంగా అయితే సమకూరుస్తామో అవన్నీ ఉన్నా లేకున్నా బతకగలుగుతాం మనం. రోజు పని రోజు చేసుకుని. ఆక్సిజన్ లేకపోతే మాత్రం బతకలేము. ఆక్సిజన్ కొనుక్కొని పీల్చినామంటే మనం సరిపోం. కాబట్టి మనం అందరం కూడా కాలుష్యాన్ని చేయకుండా ప్రతి ఒక్కరం కూడా సహకరించి వరి చేసిన రైతులైతే ఎవరు కూడా వరి కొయ్యను కాలబెట్టకుండా అందరూ అదేవిధంగా కొట్టి వరి వేసుకుంటైతే ఎస్ఎస్పి వేసుకున్నట్టయితే మీకు ఒక డిఏపి బస్తా, రెండు డిఏపి బస్తాలు వేసుకున్నంత బలం వస్తుంది. కాబట్టి అదే అదే అందులోనే కొట్టేసిండు, మొత్తం భూమిలో కొట్టేసి ఈ విధంగా చేసుకోవాలి. మీరు ఎవరు కూడా కాలబెట్టకూడదు. మీ పక్క రైతులకు ఉంటే కూడా మీ పొలం మీ పక్క పొలం రైతులకు కూడా మీరు ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అందరూ ఎక్స్ప్లెయిన్ చేసి ఒకరిదొకరు ఒకరు చెప్పుకోవాలి. చెప్పుకుంటే కాలుష్యం అనేది తగ్గుతుంది. కాబట్టి ఈ కాలుష్యాన్ని తగ్గించాలని మా Rythu Nestham ఛానల్ తరఫున మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
చాలామంది రైతులు ఈ విధంగా కాలబెట్టడం జరుగుతుంది. ఈ విధంగా కాలబెట్టకూడదు. ఈయన కాలబెట్టిండు, మరి ఆ కింది మళ్ళాను కాలబెట్టొద్దని చెప్పేసి మేము చెప్పి ఆపడం జరిగింది. కాలుష్యం అవుతుంది అని ఆపడం జరిగింది. ఇక వేరే వాళ్ళు వచ్చి పశువుల గురించి ఆ గడ్డి అయితే కట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది. గడ్డి పశువులకు ఉపయోగపడుతుంది కాబట్టి చేతులతో కట్టుకోకుండా ఇప్పుడు ట్రాక్టర్ తోటి మిషన్లు వచ్చినాయి కాబట్టి ట్రాక్టర్ తోటి కట్టుకోవాలి. కింది మళ్ళీనైతే మేము కట్టనివ్వలేము. అలాంటి కుందేలు ఇప్పుడు పోయింది చూడండి, అలాంటి కుందేలు ఉంటాయి, చనిపోతాయి, ఎన్నో జీవులు నష్టపోతాయి. కాబట్టి ఎవరు కూడా కాలబెట్టకూడదు. పుణ్యం దొరుకుతుంది కాబట్టి వీలైతే చెప్పడం లేదు నేను, మీకు వీలైతే మాత్రం చేయండి. ఇక్కడ మాత్రం మేము కాలబెట్టనీయలేము. ఆయనకు రిక్వెస్ట్ చేస్తే కాలబెట్టలేడు ఆయన. కాలబెట్టకుండా కట్టి వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వేరే వాళ్ళు కట్టుకపోయారు మోపులు కట్టుకొని. కాబట్టి ఎవరు కూడా కాలబెట్టకండి. ఆక్సిజన్ అనేది దొరకదు మనకు. రేపు రేపు కాలుష్యం అవుతుంది మనకు. ఢిల్లీ మెయిన్ ఢిల్లీలో ఎంత పొల్యూషన్ ఉంటుంది మీకైతే తెలుసు అందరికీ. ఢిల్లీలో ఈ సాయంత్రం అయిందంటే మనకు ఒకరికొకరు కనిపించకుండా పొల్యూషన్ ఉంటుంది. పొద్దుట కూడా అదే విధంగా ఉంటుంది. పిల్లలు స్కూల్ పోవడానికి ఇబ్బంది, ఎవరైనా ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళు జాబ్ పోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మన వాతావరణాన్ని మనం కాలుష్యం చేసుకోకూడదు. కాబట్టి Rythu Nestham ఛానల్ తరపున మరీ మరీ మీకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, అందరూ కూడా కాలబెట్టకుండా కొయ్యలు అందులోనే కొట్టుకోవాలి. ఎస్ఎస్పి వేసుకోండి. ఒకటికి మూడు సార్లు చెప్తున్నా మీకు ఎస్ఎస్సి ఎస్ఎస్పి వేసుకోవాలని. ఎస్ఎస్పి వేసుకున్నట్టయితే మీకు డిఏపి తగ్గించండి, మీరు తగ్గించింది వేసుకోండి. డిఏపి కూడా షార్టేజ్ ఉన్నది ఇప్పుడు మాత్రం, కాబట్టి ఎస్ఎస్పి కంపల్సరీ వేసుకోండి. మీకు అందరికీ రిక్వెస్ట్.